Welcome to Manrobo. రోహిణిలో రోళ్లు నిజంగా పగులుతాయా? ఎందుకు పగులుతాయి? దీని వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? అదేమిటో తెలుసుకుందామా?
రోహిణి కార్తెలో రోళ్లు పగులుతాయి అనే నానుడి గురించి ఎంతమందికి తెలుసు? రోళ్లు పగలడం ఏంటి అని అనుకుంటున్నారా? సూర్యుడి భగభగల నుంచి తప్పించుకోవడం అసాధ్యం. జ్యోతిశాస్త్రం ప్రకారం నక్షత్రాలు గ్రహాలను బట్టి పంచాంగాన్ని, జాతకాలను పండితులు తయారు చేస్తారు. తెలుగువారు నక్షత్రాలతో వ్యవసాయ పంచాంగాన్ని రూపొందించుకున్నారు. సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ కాలానికి కార్తె అని పేరు పెట్టారు. ఏడాదికి ఇరవై ఏడు కార్తెలు. ఈ కార్తెలను అందరికీ అర్థమయ్యే విధంగా సామెతల రూపంలో రైతులు రూపొందించుకున్నారు. అలాంటి సామెతల్లో ఒకటి ఈ రోహిణీ కార్తె. కొన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా. ఇంతకీ రోహిణీ కార్తె వచ్చిందంటే రోళ్లు పగిలి ఎండలు కొడతాయని నానుడికి అర్థం పరమార్థం ఏదైనా ఉందా? దీనికి సంబంధించిన విషయాన్ని మాకు తెలిసిన పరిధిలో మీకు అందిస్తున్నాం. ఇంకా మరింత విస్తృత సమాచారం మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎండాకాలం చివరి దశలో రోహిణీ కార్తె వస్తుంది. ఈ సమయంలో సూర్యుడు అగ్నిగోళంలా మండిపోతాడు. ఫలితంగా ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతాయి. ఉదయం ఐదారు గంటల నుంచే సూర్యప్రతాపం మొదలవుతుంది. సాయంత్రం ఆరు దాటినా వేడిగాలులు వీస్తూనే ఉంటాయి. అందుకే రోహిణీ కార్తె వచ్చిందంటే రోళ్లు పగిలి ఎండలు కొడతాయని నానుడి ఉంది. రోహిణీ కార్తె మే ఇరవై ఐదు నుంచి ప్రారంభమై జూన్ రెండున ముగుస్తుంది. రోహిణీ కార్తెలో రోళ్లు పగలడానికి కారణం సూర్యుడు చండ ప్రచండుడుగా మారతాడు. ఎండలు నిప్పులు కక్కుతూ భూమిని తాకుతాయి. దానితో భూమిలోని తేమ హరించుకుపోతుంది. రాళ్లలో కూడా అంతో ఇంతో తేమ ఉంటుంది. తేమ శాతం ఇంకిపోగానే రోళ్లు పగులుతాయి. ప్రస్తుతం ఎండలు చూస్తే ఆ దుస్థితి ముందే వచ్చినట్టు కనిపిస్తున్నది. గత ఏడాదితో పోలిస్తే ఫిబ్రవరి నుంచి అధిక ఉష్ణోగ్రతల నమోదు మొదలైంది. మార్చిలో సాధారణం కంటే రోజువారీ ఉష్ణోగ్రతలు నాలుగైదు డిగ్రీలు ఎక్కువగానే రికార్డయ్యాయి. దేశమంతటా ఇదే పరిస్థితి నెలకొన్నది. పసిఫిక్ మహాసముద్రంలో ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయికి మించి పెరగడాన్ని ఎల్నినో అంటారు. ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయిని దాటి ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్కు చేరితే ఆ పరిస్థితిని సూపర్ ఎల్నినో అంటారు. ఉష్ణోగ్రతలకు మించి వేడి తీవ్రత ఉండదాన్ని వాతావరణ శాస్త్రవేత్తలు ఫీల్ లైక్ టెంపరేచర్ అంటారు. గాలిలో తేమ శాతం తగ్గడమే దీనికి కారణమని, తద్వారా ఉక్కపోత ఎక్కువగా ఉంటుందని శాస్త్రవేత్తలు అంటున్నారు.